తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళ వ్యవహారాలను, వాళ్ళు ప్రసారం చేసే వార్తలు, వాళ్ళు పెట్టే హెడ్డింగ్లను చూస్తే నాకు తెలిసి దేశంలోని మిగిలిన రాష్ట్రాలు కాదు, ప్రపంచంలోని చాలా మీడియాలు కూడా, చాలా మీడియా అనబడే పత్రికలు, టీవీ ఛానళ్ళు కూడా వీళ్ళ గురించి తెలిస్తే ముక్కున వేలేసుకోవడం కాదు, అరే ఇటువంటి విద్యలు ఎలా సాధ్యమవుతుంది అని చెప్పి దాని మీద రీసెర్చ్ కోసం ప్రపంచం నుంచి వీళ్ళ పత్రికా కార్యాలయాలకు, టీవీ ఆఫీసులకు నిజంగా వరుస కడతారు. వాళ్ళ హెడ్డింగ్లు, వాళ్ళ వార్తలు, వాళ్ళు క్యారీ చేయడం మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూసాం, మంగళవారం వెయ్యి కోట్ల రూపాయలకు అప్పు పోతే ఫ్రంట్ పేజీలో మంగళవారం అప్పుల వారం రాష్ట్రం ఏమైపోతుందని రాసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మంగళవారం వస్తే ఐదు వేల కోట్లు, ఏడు వేల కోట్లు అప్పులు తీసుకుంటూ వస్తే ప్రభుత్వం సమీకరించుకుంది, ఏడు వేల కోట్లు సమీకరించుకుంది, ఐదు వేల కోట్లు సమీకరించుకుంది, ఇట్లా రాస్తారు. ఈ రోజు చూసిన ఒక హెడ్డింగ్ చూసి ఈ రోజు రాసిన ఒక హెడ్డింగ్, అయ్యా బాబోయ్, నేనైతే రెండు చేతులు ఇట్లా పట్టుకొని, సీరియస్లీ రెండు చేతులు ఇట్లా పట్టుకున్నా, అరే ఎలా రా సాధ్యం ఇంత అద్భుతంగా రాయడం వీళ్ళు. ఈరోజు వాస్తవానికి విషయం ఏంటి, చంద్రబాబు నాయుడు గారి సర్కార్ సంవత్సర కాలం నుండి ట్రూ అప్ ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచి జనాల తోలు ఒలిచేశారు. ఒలిచేసి ఎంత వసూలు చేశారు? రెండు వేల ఏడు వందల ఐదు ఐదు కోట్ల రూపాయలు, రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు వసూలు చేసుకున్నారు ట్రూ అప్ ఛార్జీల పేరిట. కానీ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ రెగ్యులేటరీ కమిటీ ఏం చేసింది? ఆ కమిషన్, ఆ కమిటీ ఇది చూసి, అరే పద్దెనిమిది వందల కోట్ల చిల్లరే మీరు ఎలిజిబుల్, మీరు విద్యుత్ కొనింది ఒక రేటు, మీరు ఇక్కడ తేడాలు చూపెడుతూ ఉన్నారు విద్యుత్ వ్యయానికి విక్రయానికి, ఆ వ్యయానికి ప్లస్ ఇక్కడ మీకు వచ్చినటువంటి నష్టానికి తేడాలు తప్పు చూపెడుతూ ఉన్నారు. పద్దెనిమిది వందల కోట్ల చిల్లర మాత్రమే మీరు వసూలు చేయాలి, ఎక్స్ట్రా తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు ఏదైతే ఉందో ఎవరి దగ్గర నుంచి అయితే వసూలు చేశారో జనం దగ్గర, మళ్ళీ జనానికి ఇచ్చేయండి అని చెప్పి చెప్పింది. ఎవరికైనా రవ్వంత సెన్స్ ఉన్న వాళ్ళకైనా ఏమర్థమవుతుంది? ఇది చంపపెట్టు, ఇది చంపపెట్టు. వసూలు చేశారు, మళ్ళీ మీరు చేసింది తప్పు, మళ్ళీ వెనక్కి ఇచ్చేయండి అని చెప్పారు. ప్రభుత్వానికి చంపపెట్టు కదా. దీన్ని వాళ్ళ పత్రికలు పెట్టిన హెడ్డింగ్ తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల విద్యుత్ ఛార్జీల తగ్గింపు అంట. ఎవరు తగ్గించారు? ముందే వసూలు చేశారు, విచ్చలవిడిగా దోచేశారు. ఏపీఈఆర్సీ కనుక్కుంది, వీళ్లకు మందలించింది, వెనక్కి ఇవ్వమని చెప్పింది.
తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు తగ్గింపట. చదివితే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ప్రజలకు ఊరటనిచ్చే వార్త చెప్పిందట. వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేశారు మాస్టరు, దొరికిపోయారు ఎక్కువ వసూలు చేశారని. మళ్ళీ వాళ్ళు కమిటీ చెప్పిన దాని ప్రకారం వెనక్కి ఇచ్చేయమన్నారు. ఊరటనిచ్చే వార్తన తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల విద్యుత్ బకాయిలు తగ్గించింది అంట. ఒరిని పాసుకుల ఎట్లా ఇట్లా వార్తలు రాయడం? ఆడ వీళ్ళకు మొట్టికాయలు వేసిన వార్త, వీళ్ళను మందలించిన వార్త, ప్రజలను దోచేస్తారా అన్న వార్త కూడా వీళ్ళకు అనుకూలంగా ఎట్లా స్వామి ఇట్లా రాసుకుంటారు? వరర్రే, ప్రపంచంలో నాకు తెలిసి ఏ పత్రిక ఏ టీవీ ఛానల్కి ఇట్లా సాధ్యం కాదు. వీళ్ళ రాజగురువు పత్రిక ఎంత కన్వీనియంట్గా అంటే జనంలోకి పంపించేది. చదివిలో ఏమనుకోవాలి, అబ్బో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కరెంటు ఛార్జీలు తగ్గించిందంట, అమ్మో ఇంతకుముందు జగన్ దోచేశాడు తగ్గించిందంట, మనకి కరెంటు ఛార్జీలు తగ్గుతాయేమో. ఇంకా దీని మీద ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకాలు చేస్తారో మరి. దీన్ని మరింత నమ్మించేకి జనం దగ్గర దోచేసి దోచారని చెప్పి దొరికిపోయి మళ్ళీ వాళ్ళ దగ్గర తిట్లు తిని ఎనికిచ్చేయండి అంటే ఎనికిచ్చి ఇవ్వడం కూడా గొప్పగా చెప్పుకుంటున్నారా? అమ్మ స్వామి, ఎట్ట ఏం పత్రికలయ్యా ఇల్లు? ఇది చదివిన వాళ్ళ పరిస్థితి ఏది నిజంగా? మానసికంగా వాళ్ళను వీళ్ళ వీళ్ళ ట్రాన్స్లో వీళ్ళ వీళ్ళ ట్రాప్లోకి లాగేస్తున్నారే దారుణంగా.